కృప చూపించండి, కనికరించండి. ఈ ప్రాంత ప్రజలను మీరు అయా నన్ను మార్చండి తండ్రి, నడిపించండి, బలపరచండి, ఆదరణ కలుగు చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
దేవా, బిడ్డలు పరిచర్య చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా, వారి హస్తములను బలపరచండి తండ్రి. ఎలాంటి త్రుట్టుల పాటు లేకుండా బిడ్డలు మంచి ఆరోగ్యము కలిగి నీరసత్వం లేకుండా, సత్వం లేకుండా బిడ్డలను పురికొల్పండి. శక్తిని దయచేయండి, బలమును దయచేయండి. అయా, ఈ లోకములకు మీరు అయా పరిచారము చేయటానికి వచ్చారు, కానీ పరిచారము చేయించుకొనుటకు రాలేదు. విమోచన క్రయధనమును తన ప్రాణమును చెల్లించటానికి వెలపెట్టి మమ్మల్ని కొ- విలువ పెట్టి మమ్మలను కొన్నారు. నీ సొత్తైన ప్రజలను మమ్మల్ని చేసుకున్నారు తండ్రి. ఈ గొప్ప భాగ్యం ఎక్కడ దొరుకుతుంది తండ్రి? ఈ సమయం ఎక్కడ దొరుకుతుంది? నీ సన్నిధానములో నిత్యము సుఖములు కలవని మేము చూస్తున్నాము నాయనా. కృప, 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 కృప వెంబడి కృపతో బిడ్డలను బలపరచుచు పోషించుచున్నటువంటి గొప్ప దేవుడు నాయన. కనికరించండి. నీ దాసుని కుటుంబాన్ని బలపరచండి. సంఘస్థులను జ్ఞాపకం చేసుకోండి. సంఘ సరిహద్దులను విశాలపరచండి. యవనస్తులను లేవనెత్తండి నాయన. స్త్రీల సమాజం వారిని పురికొల్పండి. అయా, మీరే కృప చూపించండి, కనికరించండి నాయన. మీరు చేయి పెట్టి వెన్ను తట్టి నడిపించండి. ఈ స్థలములో జరుగుతున్న ప్రతి కార్యము నీ నామ మహిమార్థమై జరపబడినట్లుగా సహాయం చేయండి. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చునని మీరు సెలవిచ్చుచున్నారు మా తండ్రి. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు ఫలములు దయచేయువాడనియు నమ్మవలెను కదా. నమ్మాలా? మీరు ఈ లోకానికి వచ్చినప్పుడు నాయనా దేవా ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగినాయంటే ఎలాగ జరిగినవి? విశ్వాసము ద్వారా. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యమన్నారు. విశ్వాసము నమ్మాల. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమని చెప్పారు. మీరు సాధ్యపరచగలిగేటువంటి గొప్ప దేవుడు తండ్రి. మనుషులకు సాధ్యపడనిది మీరు సాధ్యపరచగలిగేటువంటి వాడవు నీవై ఉన్నావు తండ్రి. కృప చూపించి కనుకరించి బలపరచండి నాయన. దేవా, అల్లరులు, గొడవలు ఎలాంటి తొట్టలు పట్ల లేకుండా మీరే కృప చూపించండి. నీ నామ మహిమార్థమై అనేకులు కూడి చేరి నీ సన్నిధానములో మారు మనసు పొంది నీ కౌగిట్లో ఆ యొక్క నిత్య జీవమునకు వారసులుగా ఉండడానికి సహాయం చేయండి. నీవు పరిశుద్ధుడవు తండ్రి, నీవు పవిత్రుడవు తండ్రి. పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నటువంటి వాడవు నాయన. యేసు వైపు చూచుచు పందెములో ఓపికతో పరిగెత్తేటువంటి కృప బిడలకు దయచేయండి. ఎన్ని శ్రమలు రావచ్చు, నష్టాలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు రావలసును రావచ్చును, కానీ నాయన క్రైస్తవుడు బాధను అనుభవింపవలసి ఉన్నదని మీరు సెలవిచ్చారు తండ్రి. నీ లేఖనములో ఒక్క మాట అయినను మేము తప్పిపోకుండా, ఆకాశము గతించిపోతుంది, భూమి గతించిపోతుంది, కానీ నీ మాటలు ఎప్పటికీ ఎల్లప్పుడూ జీవింప చేసేటువంటి మాటలు.
నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్ని సన్నుతిస్తానని భక్తుడు సెలవిస్తున్నాడు. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. క్రమం గారు, మర్యాద గారు మీరే అధ్యక్షత వహించి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకొనమని నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచు ఈ ప్రారంభ ప్రార్థనతో ఈ యొక్క మూడవ దినము అయా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు ప్రార్థన కూటములను ప్రారంభించుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. వందనాలండి.
స్తోత్రం, హల్లెలూయా. పాటలు పాడుకొని ప్రభు నామాన్ని మహింపరచుదము. దేవునికి కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ, నీ కృపా నిత్యముండును, నీ కృపా నిత్య జీవము అనే పాట పాడుకొని ప్రభు నామాన్ని మహింపరచుదాం. స్తోత్రం, హల్లెలూయా. Thank you Jesus, praise God. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. Praise the Lord.
శృతి ఉన్న పాటలకు విలువలు ఉన్నట్లే కృతజ్ఞతనిచ్చావు, కృపలో నిలిపావు. శృతి ఉన్న పాటలకు విలువలు ఉన్నట్లే కృతజ్ఞతనిచ్చావు, కృపలో నిలిపావు. కృంగిన వేళలో నన్ను లేవనెత్తిన చిరునామా నీవేగా. కృంగిన వేళలో నన్ను లేవనెత్తిన చిరునామా నీవేగా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. యేసయ్యా స్తోత్రం, రక్షకుడా స్తోత్రం, పరిశుద్ధుడా స్తోత్రం. ప్రతి చరణము వెంట పల్లవి ఉన్నట్లే ప్రతి క్షణమున నీవు పలుకరించావు. ప్రతి చరణము వెంట పల్లవి ఉన్నట్లే ప్రతి క్షణమున నీవు పలుకరించావు. ప్రతికూలమైన పరిస్థితులన్నీయు కనుమరుగైపోయేనే. ప్రతికూలమైన పరిస్థితులన్నీయు కనుమరుగైపోయేనే. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord, హల్లెలూయా. యేసు రక్తము జయము. అనుభవ అనురాగం కలకాలమున్నట్లే నీ రాజ్య నియమాలలో నిలువనిచ్చావు.
అనుభవానురాగం కలకాలమున్నట్లే నీ రాజనియమాలలో నిలువనిచ్చావు. రాజమార్గములో నన్ను నడుపుతున్నా రారాజువు నీవేగా. రాజమార్గములో నన్ను నడుపుతున్నా రారాజువు నీవేగా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. హల్లెలూయా.
కంట్రోల్ చేస్తాడు. అంతేలే, అవును కరెక్ట్. చాలా తక్కువ పెట్టు, ఎందుకంటే వీడియో కాబట్టి తక్కువ ఉండాలి.
యెహోవా యోనాను ఎళ్ళమనేను, నిలివే పట్టణమునకు ఎళ్ళమనేను. యెహోవా యోనాను ఎళ్ళమనేను, నిలివే పట్టణమునకు ఎళ్ళమనేను. నిలివే పట్టణమునకు ఎల్లమనేను, తర్షీషుకు వెళ్ళాలని తలంపొచ్చెను. నినివే పట్టణమునకు ఎల్లమనేను, తర్షీషుకు వెళ్ళాలని తలంపొచ్చెను. యోనా టికెట్ కొనేను, వడలో ప్రవేశించెను. యోనా టికెట్ కొనేను, వడలో ప్రవేశించెను. వాడాడుగు భాగంలో నిద్రపోయెను. యెహోవా యోనాను ఎళ్ళమనేను, నినివే పట్టణమునకు ఎళ్ళమనేను. అలలు చేత సముద్రము పొంగసాగెను, వాడలోని బరువంతా దించి వేసిరి. అలలు చేత సముద్రము పొంగసాగెను, వాడలోని బరువంతా దించి వేసిరి. వడా నాయకుడొచ్చి యోనాను తట్టి లేపెను. వడా నాయకుడొచ్చి యోనాను తట్టి లేపెను. ఓయి నిద్రపోతా నీవెక్కడికనెను. యెహోవా యోనాను ఎళ్ళమనేను, నినివే పట్టణమునకు ఎళ్ళమనేను. వాడలోన ప్రజలంతా సీట్లు వేసిరి, ఆ సీటు యోనా మీదకి వచ్చెను. వాడలోని ప్రజలంతా సీట్లు వేసిరి, ఆ సీటు యోనా మీదకి వచ్చెను. యోనాను పట్టుకొనిరి సముద్రములో వేసిరి. యోనాను పట్టుకొనిరి సముద్రములో వేసిరి. సముద్రముల గొప్ప చేప యోనాను మింగెను. యెహోవా యోనాను ఎళ్ళమనేను, నినివే పట్టణమునకు ఎల్లమనేను. మూడు దినముల శాప సాగెను, నిలివే రేవుని యోనాను కక్కి వేసెను. మూడు దినముల శాప సాగెను, నిలివే రేవుని యోనాను కక్కి వేసెను. యోనా లేచి వెళ్ళెను, వాక్యము ప్రకటించెను. యోనా లేచి వెళ్ళెను, వాక్యము ప్రకటించెను. యెహోవా దేవుడని సాగిలపడిరి. యెహోవా యోనాను ఎళ్ళమనేను, నిలివే పట్టణమునకు ఎళ్ళమనేను. యెహోవా యోనాను ఎళ్ళమనేను, నిలివే పట్టణమునకు ఎళ్ళమనేను. హల్లెలూయా.
స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలిగిద్దాం. మరొక పాట పాడుకొని ప్రభు నామాన్ని మహిమ కలిగిద్దాం. సర్వయుగములలో సజీవుడవు పాట పాడుకుంటూ అందరూ చప్పట్లు కొడుతూ ఉజ్జీవంగా పాట పాడుకుందాం. స్తోత్రం, హల్లెలూయా. సర్వయుగములలో సజీవుడవు, సరిపోల్చగలనా నీ సామర్థ్యమును, కొనియాడదగినది నీ దివ్య తేజం. నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా, నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా. సర్వయుగములలో సజీవుడవు, సరిపోల్చగలనా నీ సామర్థ్యమును, కొనియాడదగినది నీ దివ్య తేజం. నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా, నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా. స్తోత్రం, హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం. గ్లోరీ, ఆమేన్. ప్రేమతో ప్రాణమును అర్పించినావు, శ్రమల సంకెళ్ళైన శత్రువును కరుణించు వాడవు నీవే. ప్రేమతో ప్రాణమును అర్పించినావు, శ్రమల సంకెళ్ళైన శత్రువును కరుణించు వాడవు నీవే. శూరులు నీ ఎదుట వీరులు కారెన్నరు, జగతిని జయించిన జయశీలుడా.